Facebook వంటి డిఫరెంట్ సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో ఫోటోలు అనేది ఎక్కువగా అపీలింగ్గా కనపడుతూ ఉంటాయి. చాలామంది ఫోటోల మీద చాలా ఆకర్షణీయమైన captions పెట్టేసేసి వాటిని షేర్ చేస్తూ ఉంటారు. సో మీరు కనుక మీకు నచ్చిన photo దేని మీదైనా సొంతగా క్యాప్షన్ రాసుకోవాలంటే కనుక ఎలాగన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. చాలామంది ఈ మధ్యకాలంలో కంప్యూటర్ ఆపరేటర్స్ ఇలాగ ఫోటోల మీద మనం తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు captions ఎలా టైప్ చేసుకోవాలి అని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారు. ఏమాత్రం టెక్నికల్ అవగాహన లేని వారికి కూడా అర్థమయ్యే విధంగా ఈ వీడియో demonstration చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మీ దగ్గర ఎంఎస్ paint అనేది, అంటే విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్తో పాటు paint అనేది కామన్గా వస్తూ ఉంటుంది. paint ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఇంకా అడ్వాన్స్డ్గా మీరు చేయాలనుకుంటే కనుక photoshop అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ రెండింటిలో ఎలా చేయాలని ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ paint అనే ప్రోగ్రామ్ని ఓపెన్ చేద్దాం. ఇప్పుడు మీరు స్టార్ట్ మెనూలో ప్రోగ్రామ్స్లోకి వెళ్ళేసి paint ఓపెన్ చేయొచ్చు. నేను విండోస్ 8 వాడుతున్నాను కాబట్టి పెయింట్ని చర్చి చేసేసి పెయింట్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇది ఎంటీ క్యాన్వాస్ అనేది అవైలబుల్ అవుతుంది. సో ఇప్పుడు మీ దగ్గర ఉన్న photo ఏదైతే ఉందో ఆ పర్టికులర్ ఫోటోని ఓపెన్ కొట్టాల్సి ఉంటుంది. ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసి ఇది ఎక్కడ సేవ్ అయ్యి ఉందో మనం ఆ పర్టికులర్ ఫోటోని తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ డెమో అని చెప్పేసి అని నేను ఒక ఫోటోని ఓపెన్ చేస్తున్నాను. సో ఈ పర్టికులర్ photo మీద క్యాప్షన్ అనేది రాయాలనుకుంటే కనుక ఇక్కడ పెయింట్లోనే ఏ అని చెప్పేసి ఉంది, అంటే ఇది టెక్స్ట్ టైప్ చేయడం కోసం ఈ పర్టికులర్ ఐకాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని సో ఎక్కడైతే మనం మ్యాటర్ టైప్ చేయాలనుకుంటున్నాం అక్కడ క్లిక్ చేస్తే ఇట్లాగా టెక్స్ట్ బాక్స్ అనేది ఒకటి వస్తుంది. సో ఇప్పుడు మనం తెలుగులో కావచ్చు, తెలుగు ఇన్స్టాల్ అయి ఉంటే ఇంతకుముందు నేను కొన్ని videos తెలుగులో ఎలా టైప్ చేయాలనేది చూపించున్నాను. సో ఆ పర్టికులర్ టైప్లో తెలుగు టైప్ చేయొచ్చు. ఒకవేళ నేను తెలుగు టైప్ చేస్తే కనుక మీరు ఏం చేశారన్నది కాదు, ఎలా చేశారన్నది ముఖ్యం అని చెప్పేసి నేను ఒక మ్యాటర్ టైప్ చేస్తున్నాను. సో అది బ్లాక్ కలర్లో ఉంది. బ్లాక్ కలర్లో ఉండటం వల్ల బ్యాక్గ్రౌండ్తో కలిసిపోయి మనకు కనపడట్లేదు. సో ఆ పర్టికులర్ టెక్స్ట్ని కంట్రోల్ ఏ అనే కమాండ్తో సెలెక్ట్ చేసుకొని పైన కనిపించే కలర్స్లో మనకు కావాల్సిన కలర్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. కామన్గా బ్లాక్ మీద ఎల్లో అనేది బెటర్ కనపడుతుంది. కొద్దిగా కలర్ సెన్స్ ఉంటే కనుక మనం ఏ కలర్ మీద ఏ కలర్ టెక్స్ట్ పెడితే బాగుంటుంది అన్నది మనం అర్థం చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎల్లో కావచ్చు, వైట్ కావచ్చు, ఈ పర్టికులర్ కలర్స్ మనకి బెటర్గా ఉంటాయి. ఇది ట్రాన్స్పరెంట్ కలర్ అయితే, ఇక్కడ ట్రాన్స్పరెంట్ అంటే కనుక మనకు ఓన్లీ టెక్స్ట్ అనేది కనపడుతుంది, బ్యాక్గ్రౌండ్ కూడా కనపడుతూ ఉంటుంది. అలా కాకుండా మనం టైప్ చేసిన మ్యాటర్ మొత్తం ఒక బాక్స్లా కనపడాలంటే ఒపాక్యూ అని చెప్పేసి ఉంది కదా, సో దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక సో మనకి కలర్ 1 కలర్ 2 అని చెప్పేసి రెండు ఆప్షన్స్ వస్తున్నాయి. సో ఒక పర్టికులర్ కలర్ 1 అంటే కనుక టెక్స్ట్ కలర్ని మనం బ్లాక్ తీసుకోవచ్చు. అలాగే కలర్ 2 అని చెప్పేసి అని ఏదైతే ఉందో ఆ కలర్ 2ని మనకు కావాల్సిన కలర్ని కలర్ 2లో వచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో తీసుకుంటే కనుక ఎల్లో బ్యాక్గ్రౌండ్ వస్తుంది. అంటే కలర్ 2 అంటే కనుక బ్యాక్గ్రౌండ్, కలర్ 1 అంటే కనుక టెక్స్ట్ అన్నమాట. ఇలాగ మనం బాక్స్లో కూడా టైప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి paintలో ఇలా లిమిటెడ్ ఆప్షన్స్ మాత్రమే అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే మనం మ్యాటర్ని టైప్ చేసుకోవచ్చు. దానికి ఏదైనా అడిషనల్ ఎఫెక్ట్స్ ఇచ్చుకోవాలంటే మాత్రం photoshopకి వెళ్ళాల్సి ఉంటుంది. photoshopలో ఎలా చేయొచ్చు ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. photoshop అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నాను. photoshop 64 bit అనే దాన్ని, CS6 64 bit అనే దాన్ని ఓపెన్ చేస్తున్నాను. సో దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కావాల్సిన ఫోటోని మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు శ్రీధర్ డెమో అనే ఫోటోని నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కూడా మనకి టెక్స్ట్ టూల్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో పర్టికులర్ టెక్స్ట్ టూల్ని టీ అని చెప్పేసి ఉంది కదా, సో టెక్స్ట్ టూల్ని టైప్ చేసిన తర్వాత తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన మ్యాటర్ని టైప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నాను. సో టైప్ చేసిన తర్వాత మనం ఈ పర్టికులర్ మ్యాటర్కి స్పెషల్ ఎఫెక్ట్స్ ఇవ్వాలంటే కనుక లేయర్స్ అని చెప్పేసి ఒక ప్యాలెట్ ఉంటుంది. లేయర్స్ అనే ప్యాలెట్లో ఎఫెక్ట్స్ అని చెప్పేసి ఉంటుంది. సో ఎఫెక్ట్స్ అనే దాన్ని క్లిక్ చేసి స్ట్రోకు, ఇన్నర్ షాడో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చు. ఎంబోజింగ్ ఎఫెక్ట్స్ ఇలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎంబోజింగ్ ఎఫెక్ట్ ఇస్తే కనుక చూడండి, అక్షరాలన్నీ ఉబ్బెత్తుగా కనపడిన విధంగా మనకి ఇక్కడ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. సో ఎంబోజింగ్ డెప్త్ను కూడా మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు చూస్తే కనుక డెప్త్ని నేను పెంచుతూ ఉంటే ఇక్కడ మనకి అది డెప్త్ అనేది పెరుగుతూ ఉంది. చుట్టూ మనకి కావాల్సిన కలర్ కావాలనుకుంటే కనుక స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు. స్ట్రోక్ కలర్ని స్ట్రోక్ సైజును కూడా మనం పెంచుకోవచ్చు. సో ఇక్కడ స్ట్రోక్ కలర్ని మనకు కావాల్సిన విధంగా సెట్ చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఇలాగా మనం photoshopలో ద్వారా టెక్స్ట్కి స్పెషల్ ఎఫెక్ట్స్ ఇచ్చుకోవచ్చు. అలా స్పెషల్ ఎఫెక్ట్స్ ఇచ్చుకున్న ఫోటోని సేవ్ చేసుకొని డైరెక్ట్గా మన Facebook అండ్ సోషల్ నెట్వర్కింగ్ సైట్స్లో అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer.co.in వెబ్సైట్ని విజిట్ చేయగలరు.